నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, మీ ఇష్టదైవం ఎవరు? ఆ ఇష్టదైవాన్ని మీరు ఎందుకు కొలుస్తుంటారు?
ఇష్టదైవం అనేటటువంటిది ఇది సౌర పీఠాధిపతిని నేను, అందుకు సూర్య ఆరాధన అనేది చేస్తూ ఉంటాం. ఇది తరతరాలుగా గృహస్థాశ్రమంలో ఈ ధర్మాన్ని స్వీకరించి మా తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, ఇది పరంపరాగతమైనటువంటి ఆరాధన. ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు, సృష్టి స్థితి లయకారకుడైనటువంటి వాడు. ఇటు సైంటిఫిక్గా అటు సైంటిఫిక్గా కూడా రెండిటికి సరిపోయేటటువంటి తత్వం కలిగినటువంటి ఏకైక శక్తి స్వరూపం సూర్యభగవానుడు. సూర్యుడు అనాది, అంటే సృష్టి ఆరంభం ముందే ఆయనతోటే ప్రారంభమైంది సృష్టి. అలాగే సృష్టి అంతం వరకు ఆయన ఉండేవాడు. కాబట్టి ఇక దేవుడు అనేవాడు మీ దేవుణ్ణి చూపించగలరా అనే వాళ్ళకి సమాధానం, మా దేవుడు ఎప్పుడూ కనపడతాడు. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్. ఈ జగత్తులో మీరు ఎక్కడికి వెళ్ళినా, హిమాలయాల అంచులకు వెళ్ళినా, భూమండలం మీద ఎక్కడికి వెళ్ళినా నా దేవుడు కనపడతాడు, నేను చూపించగలను. మిగతా వాళ్ళ దేవుళ్ళు కనపడతారా అంటే వారిని అడిగి తెలుసుకోవాలి. అందుకు ప్రత్యక్ష నారాయణుడు అందరికీ వెలుగునిచ్చేవాడు, అందరికీ దారి చూపించేవాడు, అలాగే అందరి పుట్టుకకి కారణమయ్యేటటువంటి వాడు. ఈ భూమండలం మీద సకల చరాచర జీవరాశులకి ఆయనే ఆధారమై సస్యాన్ని అందించి పోషించేవాడు. అలాగే సస్యాలన్నిటికీ కూడా జీవశక్తినిచ్చేటటువంటి వాడు సూర్యభగవానుడు. అలాగే ఈ సృష్టిలో ఏదైనా తన జీవితాన్ని చాలించాలంటే తిరిగి ఆయనలో కలుపుకునేటువంటి శక్తి కూడా సూర్యభగవానుదే. అందుచేత అలాంటి సూర్యభగవానుడు బయటంతా కనపడతాడు, లోపల అంతర్యామిగా ఉండి మనలో ఉండి శక్తి స్వరూపుడై మనల్ని నడిపించేటువంటి శక్తి సూర్యభగవానుడే. కాబట్టి ఆ సౌర ఆరాధన, ఈ సూర్య ఉపాసన అనేది ఆది కాలం నుంచి ఉన్నది. దేవతలందరూ కూడా సూర్యభగవాన్నే ఆరాధించేవారు. రాముడు, కృష్ణుడు, ఎంతమంది దేవతలు మీరు చెప్తున్నారు వాళ్ళందరూ కూడా సూర్యభగవాన్ని ఆరాధించి, ఇంద్రాది దేవతలు కూడా సూర్యభగవాన్ని ఆరాధించి ఆ శక్తులు పొందారు. కాబట్టి వారు దేవతలు అయ్యారు. కాబట్టి దేవతలకే దేవదేవుడు సూర్యభగవానుడు. కాబట్టి అలాంటి సౌరపీఠానికి అధిపతిని నేను సూర్యభగవాన్ని ఆరాధిస్తున్నాను.
గురుగారు, మీ ఇష్టదైవాన్ని సూర్యుడిని ఆరాధిస్తున్నారు కదా, మీ జీవిత లక్ష్యం ఏంటి?
నా జీవిత లక్ష్యం, మా జీవిత లక్ష్యం అనేది నిర్దేశించబడి జన్మ తీసుకుంటాం జరుగుతుంటుంది. ప్రతి ఒక్కరికి ఒక జీవిత లక్ష్యం ఉంటుంది. ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని తాను తెలుసుకోలేకపోవడం వలన ఈ యొక్క ఒత్తిడికి గురి అయి తన లక్ష్యాన్ని చేరుకోలేక సతమతమవుతూ దుఃఖభూయిష్టమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు ప్రజలు. కానీ మా పుట్టుకకు పూర్వమే మా నాన్నగారు, మా తండ్రి గారు, వాళ్ళ తండ్రి గారు ఆయన పుట్టుకకు పూర్వమే మనలో ఉన్నటువంటి సనాతన సాంప్రదాయ సంస్కృతుల్ని ఆలంబనంగా చేసుకుని వేద ఉపనిషత్తుల యొక్క సారాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళకి పుట్టేటువంటి సంతానాన్ని కూడా ముందే ఊహించి ఫలానా తిథి ఫలానా నక్షత్రంలో పుట్టింపజేసుకునేటటువంటి శక్తి మన సనాతన సాంప్రదాయవాదులకు ఉన్నది, ఆచరణ చేసే వాళ్ళకు ఉన్నది, వాళ్ళకి తెలుసు. అంచేతే మమ్మల్ని పుట్టుకకు పూర్వమే ఒక ఆత్మని ఎలా వాళ్ళు ఈ శరీరంలో ప్రవేశపెట్టాలి అనేటటువంటి ఒక నిర్దేశకత్వాన్ని కలిగి ఒక శాస్త్ర విషయాన్ని తెలిసినటువంటి వారు కాబట్టి, వేదోపనిషత్తుల సారం తెలిసినటువంటి వారు కాబట్టి, సనాతన సాంప్రదాయ ఆచార పద్ధతులను విధి విధానాలను తెలుసుకున్నవారు కాబట్టి మమ్మల్ని పుట్టించేటప్పుడే దీనికోసం ఈ లక్ష్యము అని నిర్దేశించబడి పుట్టించడం జరిగింది. అలాగే మా లక్ష్యం ఏమిటి అంటే, మా లక్ష్యం చాలామందికి మానవ జీవిత లక్ష్యం ఏంటంటే మోక్షం, అంటే ఫ్రీ ఫ్రమ్ ఆల్ బాండేజెస్. చాలామంది అనుకుంటారు మోక్షం అంటే ఈ శరీరం వదిలిన తర్వాత ఎక్కడికో వెళ్తామని. అది కాదు మోక్షం అంటే. ఏ బాధ మిమ్మల్ని బంధించకుండా జీవించడం కూడా మోక్షం. ఏ దుఃఖం మిమ్మల్ని బాధించకూడదు. అయితే దుఃఖాలు ఉండవా అంటే దుఃఖాలు మానవ జన్మ ఎత్తినటువంటి రాముడికున్నది, కృష్ణుడికున్నది, అందరికీ ఉన్నది. మానవ శరీరం ధారణ చేస్తే ప్రతి ఒక్కరికి దుఃఖం ఉంటుంది. ఈరోజు భౌతికంగా చూసేటటువంటి పెద్దవాళ్ళు అనుకునేటువంటి బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, అదాని, అంబానీ, ఎవరికి దుఃఖం లేదు? దుఃఖం లేదు అని ఎవరైనా చెప్పమండి. దుఃఖం లేకపోతే మానవ జన్మ ఉండదు. కాబట్టి సుఖ దుఃఖాల కలయిక మానవ జన్మ కాదు. కాబట్టి మానవుడై పుట్టిన రాముడైనా కృష్ణుడైనా తప్పకుండా వారికి కూడా దుఃఖం ఉంటుంది. కానీ దుఃఖాన్ని వారు అనుభవించరు, దుఃఖాన్ని వాళ్ళు స్వీకరిస్తారు. సుఖాన్ని ఎలా స్వీకరించి ఆనందిస్తారో దుఃఖాన్ని కూడా అలా స్వీకరించి ఆనందించగలిగితే ఈ రోజు ఉండేటువంటి రోగాలన్నీ కూడా, అంటే వ్యాధులు అనే వేరు, రోగాలు వేరు. రోగాలు ఉండవు ప్రస్తుతానికి. స్ట్రెస్ రిలేటెడ్ సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటుంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఈ స్ట్రెస్ రిలేటెడే ఈ రోజు ఉన్నటువంటి రోగాలు.
గురుగారు, ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట, మీ పునర్జన్మ గురించి మీకేమన్నా తెలియడం కానీ, మీకు గుర్తుండడం కానీ, మీకు మీ గురుగారులు గారు ఎవరన్నా చెప్పడం అనేది జరిగిందా?
ఇవన్నీ కూడా తప్పకుండా తెలిసేటువంటి అవకాశం ఉంది. తెలుసుకుని ఏం చేస్తాం?
అంటే మీరు ఆల్రెడీ సిద్ధులు, యోగులు, మీరు ఆల్రెడీ సాధన చేశారు కాబట్టి ఎన్నో వేల సంవత్సరాలు కొంతమంది సాధన చేసిన వాళ్ళు మీ గురువులు, మీరు కొన్ని సంవత్సరాలు సాధన చేశారు కాబట్టి మీకు ఎంతో కొంత తెలుస్తుంది కదా.
తెలియడం అనేది, తెలుసుకోవడం అనేది అవసరం ఏమిటి అంటున్నాను.
అవసరం లేదంటారు, వద్దంటారు.
పూర్వజన్మ ఇది, ఆ జన్మ ఇది, నేను ఈ జన్మలో ఇది అంటే ఒక ప్రచారానికి ఉపయోగపడుతుంది. నా జన్మ ఏంటో నాకు తెలుసు, నా గత జన్మ ఏంటో తెలుసు, రాబోయే జన్మ కూడా తెలవచ్చు. ఇది మన శాస్త్రాల్లో ఉన్నటువంటి విషయాలే. శరీరం మారుతుంది కానీ మీరు మారడంలా.
ఆత్మ మాత్రం
మీరు నిన్నటి రోజున ఎక్కడున్నారు,
నిన్న ఆఫీస్లో వర్క్లో ఇది ఇక్కడ వేరే డ్రెస్లో ఉన్నాను, ఈరోజు ఈ డ్రెస్లో ఇక్కడ ఉన్నాను.
ఏ డ్రెస్లో ఉన్నారు? ఈ డ్రెస్లో నిన్న డ్రెస్ ఫోటో చూడండి, ఈ డ్రెస్ ఫోటో చూడండి, డ్రెస్ మారిపోయింది, అడ్రస్ మారింది.
ముఖం మాత్రం ఇదే ఉంది.
డ్రెస్సు మారింది, అడ్రస్ మారింది. అలాగే శరీరం మారితే నిన్న ఎక్కడున్నారో గుర్తున్నట్టుగానే మీ గత జన్మ కూడా గుర్తుంటుంది.
ఓకే,
నిన్నటి రోజుది మీకు గుర్తుంది కదా, మీరు ఏ డ్రెస్లో ఉన్నారు, ఎక్కడున్నారు అనేది. అలాగే మీరు ఈ మెమరీని వెనక్కి తీసుకుని వెళితే, అంటే మీరు ఒక కెమెరాలో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు. ఈ రికార్డ్ చేస్తున్నటువంటి విషయాన్ని ఇప్పుడు యథాతథంగా చూస్తే ఇప్పుడు విషయమే కనపడుతుంది. దానికి బ్యాక్ వెళ్తే వెనక జరిగిన విషయం కనపడుతుంది, ముందుకు వెళ్తే ముందు ఉన్నటువంటి విషయం కనపడుతుంది. అలాగే భూత భవిష్యత్తుల్ని చూడగలిగేటటువంటి శక్తి ఈ ఆత్మకున్నది, అంటే మీకున్నది, నాకున్నది, అందరికీ ఉన్నది. కాకపోతే దైనందిన జీవితంలో మీరు ఏదైతే ఇంప్రెషన్ అంటే అక్వైర్డ్ నాలెడ్జ్ అంటారు, మీరు వచ్చిన తర్వాత ఓ పనిలో పడిపోయారు, ఒక సంస్కృతిలో పడిపోయారు, ఒక ఎన్విరాన్మెంట్లో పడిపోయారు, దాని గురించి ఆలోచించేటటువంటి సమయమే లేదు. ఇక ప్రశాంతంగా కూర్చుని వెనక్కి ముందుకి వెళ్ళేటటువంటి సిస్టమ్ని మర్చిపోయారు. ప్రతి మనిషికి వెనక్కి వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే శరీరమే ధారణ చేస్తున్నాం కానీ మన ఆత్మకి అన్నీ తెలుసు. ఆత్మని శివం శాంతం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మ సవిజ్ఞేయ అని చెప్తుంది. అంటే మీకు ఆత్మ ఉన్నదా?
ఉంది, కానీ మనకు కనిపించదు.
మనకంటే మన ఇద్దరికి కనపడదండి.
మీకు సాధనలో ఉంటారు కాబట్టి మీకు కనిపించే అవకాశం మీకు.
చేత మీలో ఉన్న ఆత్మ మీ ఆత్మనా, మన నాలో ఉన్న ఆత్మ కాదు.
మీ ఆత్మ
అందరిలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే.
అందరిలో ఉన్నది ఒకటే.
రెండు ఆత్మలు, మూడు ఆత్మలు, నాలుగు ఆత్మలు లేవు. చీమలో ఉన్నటువంటి ఆత్మ, దోమలో ఉన్నటువంటి ఆత్మ, పక్కింటి బామలో ఉన్నటువంటి ఆత్మ, నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ అంతా ఒకటే ఆత్మ. రెండు ఆత్మలు, మూడు ఆత్మలు, నాలుగు ఆత్మలు లేనే లేవు.